నమస్కారం అండి. మీ అందరికీ స్వాగతం నా ఛానల్కి. ఈరోజు మనం మన తెలుగు పెళ్లిళ్లలో తాళిబొట్టు లేదా మంగళసూత్రంకి ఉండే ప్రాముఖ్యత, దాని అర్థం, ఇంకా దానివల్ల కలిగే లాభాల గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక ఆభరణం కాదు, మన సంస్కృతిలో ఒక విడదీయరాని భాగం. తాళిబొట్టు అంటే ఏమిటి? తాళిబొట్టు అనేది పెళ్లి చేసుకున్న స్త్రీ మెడలో భర్త కట్టే ఒక పవిత్రమైన నూలు లేదా గొలుసు. దీనికి సాధారణంగా బంగారు పువ్వులు లేదా లక్ష్మీదేవి పతకం లాంటివి ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో నల్లపూసలు కూడా కడతారు. ఈ నల్లపూసలు చెడు దృష్టి నుండి కాపాడతాయని నమ్ముతారు. ముఖ్యంగా ఇది భర్తకు భార్యకు మధ్య ఉన్న పవిత్ర బంధానికి, వారి ఐక్యతకు ప్రతీక. దీనికి మంగళసూత్రం అనే ఇంకో పేరు కూడా ఉంది. మంగళ అంటే శుభం, సూత్రం అంటే దారం. అంటే శుభాన్ని కలిగించే దారం అని అర్థం. పూర్వం వధువు మెడలో పసుపు తాడు కట్టేవారు. కాలక్రమేణా అది బంగారపు తాళిబొట్టుగా మారింది. తాళిబొట్టు ప్రాముఖ్యత: పవిత్ర బంధానికి గుర్తు. పెళ్లిలో వరుడు వధువు మెడలో తాలి కట్టడం అత్యంత ముఖ్యమైన ఘట్టం. దీనితోటే వారి దాంపత్య జీవితం మొదలవుతుంది. ఈ తాలి అనేది భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ, నమ్మకం, విధేయతలకు ప్రతీక. సౌభాగ్యానికి చిహ్నం. పెళ్లైన ప్రతి స్త్రీకి తాళిబొట్టు ఒక సౌభాగ్యానికి చిహ్నం. ఇది ఆమెకు వివాహమైందనడానికి, ఆమె సుమంగళి అని చెప్పడానికి ఒక గుర్తు. భద్రత, రక్షణ. చాలామంది ఈ తాళిబొట్టు భర్త ఆయుష్కు, భద్రతకు ప్రతీక అని నమ్ముతారు. దీన్ని భార్య ధరించడం వల్ల భర్తకు మేలు జరుగుతుందని, ఎలాంటి ఆపదల నుండైనా రక్షణ లభిస్తుందని ఒక నమ్మకం. సామాజిక గుర్తింపు. తాళి ధరించడం ద్వారా ఆమెకు వివాహమైందనే సామాజిక గుర్తింపు లభిస్తుంది. సంస్కృతి, సంప్రదాయం. తాళిబొట్టు అనేది మన తెలుగు సంస్కృతి, సంప్రదాయాలలో ఒక అంతర్భాగం. తాళిబొట్టు ధరించడం వల్ల లాభాలు. దీని వెనక ఆరోగ్యపరమైన, మానసికపరమైన కొన్ని నమ్మకాలు కూడా ఉన్నాయి. రక్తపోటు నియంత్రణ. ఆయుర్వేదం ప్రకారం తాళిబొట్టు గుండెకు దగ్గరగా ధరించడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుందని అంటారు. మానసిక ప్రశాంతత. తాళిబొట్టు ధరించడం వల్ల స్త్రీలకు ఒక రకమైన మానసిక ప్రశాంతత, భద్రతాభావం కలుగుతాయి. ఆధ్యాత్మిక శక్తి. తాళిబొట్టు పవిత్రమైనదిగా భావిస్తారు కాబట్టి దీన్ని ధరించడం ద్వారా ఒక రకమైన ఆధ్యాత్మిక శక్తి, సానుకూలత లభిస్తుందని నమ్మకం. అన్యోన్యత, బంధం బలోపేతం. తాళిబొట్టు అనేది భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు, వారి బంధం బలోపేతం అవ్వడానికి ఒక నిరంతర జ్ఞాపకం. గౌరవం, బాధ్యత. తాళిబొట్టు ధరించడం అనేది ఒక బాధ్యతతో కూడుకున్న విషయం.
ఇది తన భాగస్వామి పట్ల గౌరవాన్ని, తమ బంధం పట్ల అంకితభావాన్ని గుర్తుచేస్తుంది. కాలం మారినప్పటికీ తాళిబొట్టు ప్రాముఖ్యత ఏమాత్రం తగ్గలేదు. ఇది కేవలం ఒక ఆభరణం కాదు, ఒక జీవన విధానం, ఒక భావోద్వేగ అనుబంధం. చూశారు కదా, తాళిబొట్టుకు ఎంతటి ప్రాముఖ్యత, అర్థం, ఇంకా లాభాలు ఉన్నాయో. ఈ సమాచారం మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.